కుసై పునర్జీవ సంకల్ప పాదయాత్రకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు వరిగొండ మండలం సంఘం నుంచి సీఎం రేవంత్ పాదయాత్ర చేపట్టారు సంఘం నుంచి భీమలింగం వరకు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల పాదయాత్ర చేయనున్నారు స్థానిక రైతుల సమస్యను సీఎం రేవంత్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు భీమలింగం నుంచి తిరిగి ధర్మారెడ్డిపల్లి కెనాల్ కట్ట వెంబడి ఈ పాదయాత్ర కొనసాగనుంది నాగిరెడ్డిపల్లిలో పాదయాత్ర ముఖ్యమంత్రి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు వలిగొండ మండలం సంఘం భీమలింగం కాత్వాలలో భీమలింగానికి అభిషేకం చేసి సీఎం ప్రత్యేక పూజలు చేశారు బోట్ లోకి దిగి మూసి కాల్వ జలాలను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు మూసి పునరుజ్జీవనం యాత్రతో మూసి పరివాహక ప్రజల వద్దకు సీఎం వేలనున్నారు జన్మదినం నవంబర్ ఎనిమిది నుంచి క్షేత్రస్థాయి పర్యటనలకు సీఎం రేవంత్ శ్రీకారం చుట్టారు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలతో వరుసగా జిల్లా పర్యటనలు చేయనున్నారు యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి ముఖ్యమంత్రి పర్యటన మొదలైంది ఈ రోజు కుటుంబ సమేతంగా యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ దర్శించుకొని సీఎం రేవంత్ ప్రత్యేక పూజలు చేశారు నిజాంనే దిగంతాలకు ఉమ్మడి రాష్ట్ర సమైక్య పాలన నుంచి విముక్తి కలిగించిన నల్గొండ బిడ్డలు బండి యాదగిరి ఆనాడు బాడిండు బండెన్క బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లు వస్తారో కొడుకో నిజాం సర్కరోడా చుట్టుముట్టు నట్ట నట్టనడ నల్లగొండ కర్తామ్రని గోరి అని నల్లగొండ బిడ్డలు నిజాంకే గోరీ కట్టిన బిడ్డలు మీరు ఇలా మూసి వద్దని అడ్డం బండటోలకు గోరీ కట్టే శక్తి మీకే ఉంది మీరు అనుకుంటే ఎల్పి నగర్ మహేశ్వరం ఇబ్రాహీంపట్నం ఉప్పల్ నియోజకవర్గాలు నల్గొండ బిడ్డలు దల్చుకుంటే బీఆర్ఎస్ డిపాజిట్లు గల్లంత అయితే మీరు కంకణం కట్టుకోండి నల్గొండ ప్రజలారా ఆలోచన చెయ్యండి మూసి కట్టాల వద్దా మూసి వద్దంటే ఆ మూర్ఖులు మిమ్మల్ని నిండా ముంచుతారు మూసి కట్టాలంటే వద్దన్నోలను మూసిలో ముంచండి అని మీ అందరికీ తెలియజేస్తూ మూసి కట్టే బాధ్యత నేను తీసుకుంటే ఎంత ఖర్చు అన్న కానీ ఎన్ని కష్టాలన్నా రాని సోషల్ మీడియాలో ఎన్నైనా తిట్లు తిట్టాలి ఎట్లా తిడుతురో మీరు చూసిరు కదా ఏడైనా ఏదైనా కట్టాలంటే ఎవరో ఒకరు కోల్పోవాలి కోల్పోయే వాళ్ళకి ఎవరైనా ఇష్టపడి మూసీలో బతుకుతారా మూసీలో ఎన్ని దోమలు ఉన్నాయో మీకు తెలియదా నల్లగొండలో సిరీస్ ఫ్యాక్టరీ కలిసి ఎట్లున్నానో మీకు తెలియదా బోర్ వేస్తే నీళ్లు పచ్చగొచ్చి అన్నం వండుకుంటే సారే పెట్టుకున్నట్టు పసుపు బియ్యంతో అన్నం తిన్నట్టు ఉండలేదా అట్లాంటి పరిస్థితి నుంచి ఇవాళ ప్రక్షాళన చెయ్యాలి అని అంటే వద్దే వద్దు అని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు అంటారు నేను చంద్రశేఖరరావు గారిని అడగదలుచుకున్నా మీ పిల్లలు అంటే గాలిపోరలు గాలికి తిరుగుతారు గాలి మాటలు మాట్లాడతారు అనుభవం గల మీరు చెప్పండి మూసి కట్టాలి నా వద్దా వద్ద అంటే మా నల్గొండ బిడ్డలు మిమ్మల్ని బొంద పెడతారు ఉన్న ఏకలింగం కూడా మొక్క కూడా మొలవదు నల్గొండ జిల్లాలని పార్టీ పెట్టుకో అది ఎల్బీ నగర్ కావచ్చు మహేశ్వరం కావచ్చు ఉప్పల్ కావచ్చు నీకున్న సీట్లలో డిపాజిట్ వస్తే మా నల్గొండ బిడ్డల మీద ఒట్టే ఎందుకని అంటే మా నల్లగొండలు అనుకుంటే మా పాలమూరు వాళ్ళు తోడైతే ఈడ ఎవరికన్నా డిపాజిట్ వస్తుందా మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి అందుకే ఇయ్యాల మూసి ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత ఇవ్వాలా మీకు ఒకే ఒక్క మాట ఇచ్చిపోతున్న నల్గొండ జిల్లాలో మిగతా అన్ని కూడా మీ నాయకుల చేతుల్లోనే ఉంది వాళ్ళు పనిచేసుకుంటారు ఈ వేదిక మీద నుంచి నల్గొండ జిల్లాలకు నేను ఇస్తున్న ఒకే ఒక్క మాట మూసి ప్రక్షాళన చేస్తాం పునరుజీవింపజేస్తాం మూసిలో కొట్టుకొచ్చే మనుషుల శవాలు పశువుల కలేబరాల నుంచి విముక్తి కలిగించి మీ వ్యవసాయానికి ఉపయోగపడే మీరు తాగడానికి పనికొచ్చే నీళ్లను గోదావరి నుంచి తరలించి నల్గొండ కృష్ణా నదిలో కలిసే వరకు మూసి